హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ కారు ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. ఢిల్లీ కారు, రెండు తెలుగు రాష్ట్రాలు కానీ కర్ణాటక అలాగే తమిళనాడు కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Honda Honda City V variant అండి. హోండా సిటీ వి వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పది డిసెంబర్ కార్ అండి. రెండు వేల పది డిసెంబర్ కార్ అండి. పదో తారీఖు కారు, ఇంకొక ఇరవై రోజులు అయితే రెండు వేల పదకొండు అయితే అయింది. రెండు వేల పది డిసెంబర్ కారు, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కార్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒకింట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. Second owner car. ఈ కారుని ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణలో ఉంది కాబట్టి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే కర్ణాటక తమిళనాడు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఆటోమేటిక్ కార్లు రెండు కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. ఒకటి గోల్డ్, ఒకటి అయితే రెడ్ కలర్ కార్ అయితే ఉంది. రెండింటికి కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ రెండు కార్లునే. అలాగే మాన్యువల్ రెండు వేల పదమూడు కూడా ఉంది, అది కూడా కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. అలాగే హోండా సిటీ డీజిల్ కార్ ఉంది, సన్ రూఫ్ కార్ అయితే ఉందండి. అది కూడా కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉందండి. మన దగ్గర అయితే దాదాపుగా వందకి తొంభై తొమ్మిది శాతం ఎటువంటి పెట్టుబడులు అయితే పెట్టేది ఏముండదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంటది. మన కారు తీసుకొని మీరు బయటికి వెళ్ళినా సరే కొత్త కారు అనే ఫీలింగ్ అయితే వస్తుంది జనాలకి, అంత నీట్ గా అయితే ఉంటాయి మన దగ్గర ఉన్నటువంటి కార్లు. ఫ్రెండ్స్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. టైర్స్ తొంభై శాతం ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కారు ఆటోమేటిక్ కారు కాబట్టి వన్ లీటర్ పెట్రోల్ కి హైవే మీద పదిహేను నుంచి పదహారు అట్లా మైలేజ్ అయితే వచ్చిందండి. ఒకవేళ ఫ్యూచర్ లో మీరు సిఎన్జి పెట్టించుకుంటే మాత్రం దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మధ్యలో అయితే పక్కా మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయి. రెండు వేల పదిలో కారుతో వచ్చినటువంటి ఇంకో కీ కూడా అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కారు సేఫ్టీ విషయానికి వస్తే కారు సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఒక్కొక్క ఎయిర్ బ్యాగ్ యాభై వేల రూపాయలు, డెబ్బై వేల దాకా ఉంది, యాభై వేలు వేసుకున్నా సరే లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ ఇక సీల్ కారు తీయము తీయాలేము పెట్టలేము. సీల్ కార్ ఎలా ఉంటుందో ఇంటీరియర్ అయితే అలా ఉందండి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల అయితే టచ్ అప్లు అయితే పడ్డాయి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి మూడు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ మూడు లక్షల పదిహేను వేల రూపాయలు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య బాబీ కానీ హఫీజ్ కానీ మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిందండి. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. నేను ఏదైతే చెప్తున్నానో అదే ఉంటది. ఒకసారి మీరు వచ్చి అయితే చూసుకోవచ్చండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. వీడియో మర్చిపోకండి, ఒక లైక్ లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, హోండా సిటీ వి వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ ఇంతవరకు షేడ్ కూడా అవ్వలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం, ఎనభై నుంచి తొంభై కాదు తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగినటువంటి కార్ అండి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. టైర్లు కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్కి డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్నవి అయితే ఉంటాయండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి.
డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు వేలతో తిప్పేటట్టుగా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే హారన్స్ కూడా హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా ఈ కార్ అయితే ఉన్నాయండి. అప్డేట్ వర్షన్ రెండు వేల పదిలోనే ఏ కారుకి కూడా ఆటోమేటిక్ కారుకి గేర్ షిఫ్టింగ్ పెడల్స్ అనేది రాలేదు స్టీరింగ్ కి, ఈ కారుకి అయితే వచ్చాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చండి, ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ కార్ అండి. చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కారు చూడొచ్చు. రివర్స్ పార్కింగ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ స్పోర్ట్ స్పోర్ట్స్ మోడ్ లో కూడా తోలుకోవచ్చు అండి ఈ కార్ ని. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. కో డ్రైవర్ సైడ్ సీటు వందకు వంద శాతం ఉంది. రూఫ్ చూడొచ్చు, సీల్ కార్ రూఫ్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చాలా అంటే చాలా చాలా అంటే చాలా స్పేసియస్ గా అయితే ఉంటది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రెండు వేల పదిలో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ కూడా ఈ కారుకి అంతే ఉన్నాయండి. అలాగే ఎక్కడ బాడీకి చూడొచ్చు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిలో కారుతో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉంది, వందకి వంద శాతం అయితే ఉందండి, అన్యూజ్ అండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది, కంపెనీ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి apron company pasting company punching తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్కడికక్కడికి కూడా మొత్తం కూడా లేబుల్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. ఒకసారి యాక్సిలేటరీ ఇంజిన్ ఆపు, ఒకసారి ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఆఫ్ చేసుకో ఫ్రెండ్స్. రెండు వేల రెండు వేల పది Honda City V top end variant అండి. కేవలం యాభై ఎనిమిది వేలు తిరిగినటువంటి కార్ అండి. అలాగే ఈ కారుకు ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు అయితే ఉన్నాయి. కార్ కాస్ట్ మూడు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.